ఒకే ఒక్క క్షణంలో మహానగరం బూడిదవుతుంది. సూర్యుడి కంటే ఎక్కువ వేడి, వెలుగు చుట్టూ ఆవరిస్తుంది. అగ్ని తుఫాను, షాక్ వేవ్, రేడియేషన్ ఫాలౌట్, శ్మశాన నిశ్శబ్దం. ఒక్క అణుబాంబు పేలగానే క్షణాల వ్యవధిలో జరిగే పరిణామాల గురించి తెలుసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. జపాన్ పైన 1945లో పడిన అణుబాంబే ఆఖరిది కావాలని, భూమి మీద మరోసారి అణుయుద్ధం జరగకూడదని అనిపిస్తుంది. 1 మెగాటన్ను శక్తిగల అణుబాంబు పేలిన తొలి క్షణం నుంచి వినాశనం పూర్తయ్యేదాకా 8 దశల్లో ఏమేం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. అన్ని దశలు పూర్తయ్యాక కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం. 1 మెగాటన్ను అణుబాంబు పేలిన మొదటి క్షణంలోనే కొన్ని లక్షల డిగ్రీల వేడి పేలుడు కేంద్రం దగ్గర విడుదలవుతుంది. ఈ వేడి సూర్యుడి మధ్యలో ఉండే ఉష్ణోగ్రత కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. మరుక్షణమే ఆ పేలుడు కారణంగా విడుదలైన energy light, heat, radiation, shock wave రూపాల్లోకి మారుతుంది. దాదాపు ఇన్స్టెంట్ గా పుట్టగొడుగు రూపంలో ఉండే భారీ అగ్నిమేఘం ఏర్పడడం ప్రారంభమవుతుంది. ఇవన్నీ మొదటి సెకనులో జరిగే పరిణామాలే. బాంబు సామర్థ్యాన్ని బట్టి 100 నుంచి 1000 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ చర్యలు కనిపిస్తాయి. పేలుడు జరిగిన మరుక్షణం ఏర్పడే భారీ అగ్నిగోళం దాదాపు 2 కిలోమీటర్ల దూరం వ్యాపిస్తుంది. ఆ పరిధిలో ఉండే ఏ పదార్థమైనా ఆనవాలు మిగలకుండా మాయమవుతుంది. పేలుడు జరిగిన ప్రాంతాన్ని గ్రౌండ్ జీరో అంటారు. ఆ గ్రౌండ్ జీరోకు 1.5 కిలోమీటర్ పరిధిలో మనుషులు, భవనాలు, చెట్టు, పుట్ట అన్నీ ఆవిరైపోతాయి. గ్రౌండ్ జీరోకు 3.5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నవారంతా అగ్నికి ఆహుతవుతారు. ఆ పైన థర్మల్ రేడియేషన్ దాదాపు 10 కిలోమీటర్ల వరకు వ్యాప్తి చెంది థర్డ్ డిగ్రీ బర్న్స్ కు కారణమవుతుంది. ఇళ్లల్లో దాక్కున్నా సరే 15 కిలోమీటర్ల పరిధి వరకు అగ్ని దహిస్తుంది. ఈ ఫ్లాష్ దాటికి ఇన్స్టెంట్గా చూపు కోల్పోతారు. ఫ్లాష్ విడుదలైన వెంటనే తుఫాను వేగంతో తీవ్ర ఒత్తిడితో షాక్ వేవ్ విడుదలవుతుంది. దీని ప్రభావానికి 2.5 కిలోమీటర్ల వరకు భవనాలు శిథిలమవుతాయి. 5.5 కిలోమీటర్ల వరకు నిర్మాణాలు తుడిచిపెట్టుకుపోతాయి. 15 కిలోమీటర్ల లోపు చెట్లు తెగిపడి గోడలు కూలి అల్లకల్లోలమవుతుంది. గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే షాక్ వేవ్ సృష్టించే విధ్వంసం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అణుబాంబు పేలినప్పుడు అగ్నిగోళం వల్ల కాదు, ఈ షాక్ వేవ్ కారణంగా కూలే భవనాలు, ఎగిరే శకలాల వల్లే ఎక్కువ మరణాలు సంభవిస్తాయి. అణుబాంబు పేలిన కొన్ని క్షణాల నుంచి నిమిషంలోపు బ్లాస్టింగ్ జోన్లో రేడియేషన్ ఉప్పొంగుతుంది. మొదట విడుదలయ్యే రేడియేషన్ 3 కిలోమీటర్ల లోపు ఉన్న వారి అవయవాలను ఒక్క సెకనులో నాశనం చేస్తుంది. 6 కిలోమీటర్ల లోపు ఉన్న వారికి రేడియేషన్ సిక్నెస్ మొదలవుతుంది. అప్పుడు బతికి బయటపడినా కొన్ని రోజుల్లోనే రేడియేషన్ కారణంగా ప్రాణాలు కోల్పోతారు. పేలుడు జరిగిన కొన్ని నిమిషాల్లో వేల సంఖ్యలో ఫైర్ బాల్స్ అంటే చిన్న చిన్న అగ్నిగోళాలు విస్తృతంగా వ్యాపిస్తాయి. గాల్లో అంతటా ఉన్న ఆక్సిజన్ను ఆ ఫైర్ బాల్స్ లాగేసుకుని క్షణాల్లో నగరమంతా అగ్ని తుఫాను కమ్మేస్తుంది. గాలులు, ఇతర మండే పదార్థాల కారణంగా 10 నుంచి 15 నిమిషాల్లో అగ్నిగోళాలన్నీ కలిసిపోవడం మొదలవుతుంది. ఈ అగ్ని తుఫాను 25 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాటన్నింటినీ దహించేంత శక్తిమంతంగా మారుతుంది. ఈ తుఫాను మధ్యలో అగ్ని సుడిగుండాలు, మెరుపులు కూడా ఏర్పడే అవకాశం ఉంది.
అత్యంత ప్రమాదకరమైన దశ ఇది. అణుబాంబు కారణంగా 30 నిమిషాల తర్వాత చిన్న చిన్న అణురేణువులు వ్యాపించడం మొదలవుతుంది. 1, 2 కాదు, గాలుల తీవ్రతను బట్టి వందల కిలోమీటర్ల వరకు ఈ రేణువులు వ్యాపిస్తాయి. కంటికి కనిపించనంత చిన్నగా ఉండే అణురేణువులు నీరు, ఆహారం, మట్టితో పాటు మనుషులను కమ్మేస్తాయి. మరో విధ్వంసానికి ఇది మొదలు మాత్రమే. ఈ పాటికే బాంబు కారణంగా చావు నుంచి తప్పించుకున్న వారు గాయాలు, రేడియో యాక్టివ్ కంటామినేషన్ కు గురై ఉంటారు. ఎమర్జెన్సీ సర్వీస్ లేవి ఉండవు. రోడ్లు, ఆసుపత్రులు కనిపించవు. కమ్యూనికేషన్ వ్యవస్థలు పనిచేయవు. బతికున్నా జీవచ్ఛవంలా గడపాల్సిన పరిస్థితి వస్తుంది. పేలుడు జరిగిన ఔటర్ రింగ్లో ఎక్కువ మరణాలు వైద్య సదుపాయం లేని కారణంగానే సంభవిస్తాయి. అణుబాంబు ప్రభావం ఒక పూటలోనో వారంతోనో పూర్తయ్యేది కాదు. కొన్ని తరాల పాటు అది విధ్వంసం సృష్టిస్తూనే ఉంటుంది. రేడియేషన్ ప్రభావం వంశపారంపర్యంగా ముందుకెళ్తుంది. పుట్టే బిడ్డలు వైకల్యం, క్యాన్సర్ లాంటి వాటి బారిన పడతారు. బతికున్న వారు వ్యాధులతో పోరాడతారు. పంటలు పండవు, పండినా తినడానికి పనికిరావు. పశుపక్షాదులు నశిస్తాయి. దశాబ్దాల పాటు క్యాన్సర్ రిస్క్ కొనసాగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బతకడం కంటే చావే మేలనిపించే పరిస్థితులు బాంబు ప్రభావిత ప్రాంతాల్లో కనిపిస్తాయి. 1945లో హిరోషిమా పైన వేసిన అణుబాంబు సామర్థ్యం 15 కిలోటన్నులు మాత్రమే. దాని ప్రభావానికే 3 లక్షల మందికి పైగా చనిపోయారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న 1 మెగాటన్ను బాంబు హిరోషిమా బాంబుతో పోలిస్తే 66 రెట్లు శక్తివంతమైనది. అది పేలితే విధ్వంసం ఇంకెంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. భూమి మీద ఇప్పటిదాకా పరీక్షించిన అతి శక్తివంతమైన అణుబాంబు సామర్థ్యం 50 మెగాటన్నులు. దాని విధ్వంసాన్ని అంచనా వేయండి. భూమిపై 12,000కు పైగా అణుబాంబులు ఉన్నాయి. వాటిలో అనేక బాంబులు 1 మెగాటన్ను కంటే శక్తివంతమైనవి. ఒక్క అణుబాంబు నగరాన్ని నాశనం చేస్తుంది. కొన్ని అణుబాంబులు మానవాళిని అంతం చేస్తాయి. ఇప్పుడు చెప్పండి, ఈ భూమి మరో అణుయుద్ధాన్ని తట్టుకోగలదా? వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి.